అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఈ ఆకుకూరతో పచ్చడి చేసి రుచి చూసినట్లయితే జన్మలో మర్చిపోలేమండి. 4 ముద్దలు ఎక్కువగానే తింటాము. ఆకుకూరలతో ఎప్పుడు పప్పు వేపుళ్ళు కాకుండా పచ్చడి తయారు చేయండి, సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో అర స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవాలి. అర టేబుల్ స్పూను ధనియాలు, పావు టేబుల్ స్పూను జీలకర్ర వేసి మీడియం ఫ్లేమ్లోనే చక్కగా సువాసన వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి తుంచి వేసుకొని చక్కగా ఎండుమిర్చి కూడా వేగిన తరువాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవన్నీ వేయించుకోవడంలోనే పచ్చడి రుచిగా ఉంటుందండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తరువాత అదే ఫ్రై ప్యాన్లో పావు స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి చుక్క కూర వేసుకోవాలండి. చుక్క కూరతో మనము ఎప్పుడు పప్పే తయారు చేసుకుంటూ ఉంటాము. ఒక్కసారి ఇలా పచ్చడి తయారు చేసి చూడండి. చుక్కకూర మొత్తం వేసిన తరువాత చిటికెడంత పసుపు వేసి మీడియం ఫ్లేమ్లోనే, వాటర్ ఏమీ అవసరం లేదండి, ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తరువాత ఒక తడి లేనటువంటి మిక్సీ జార్ తీసుకొని మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు అవన్నీ ఉన్నాయి కదండి, అవి వేసి రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి ఒక్కసారి మిక్సీకి మెత్తగా ఇలా వేసుకోవాలి. స్పూన్తో ఆ పొడిని మొత్తం కలిపి మనం ఉడికించుకున్నటువంటి చుక్కకూర ఉంది కదండి, ఆ చుక్కకూర మిశ్రమాన్ని వేసి మరొకసారి మిక్సీకి కొంచెం పలుకుగా వేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి పచ్చడి అలాగనే అన్నంలోకి కలుపుకొని తినవచ్చు, లేదంటే పోపు కోసము ఒక్క స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చక్కగా వేగిన తరువాత ఇందులో కాస్త కరివేపాకు, తుంచిన ఎండుమిర్చి వేసి అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తరువాత మనం మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి చుక్కకూర పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి మొత్తం ఈ పోపులో వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు వేగనవసరం లేదండి, మళ్ళీ రుచి అనేది మారిపోతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
మనము వాటర్ ఏమీ ఉపయోగించలేదు కాబట్టి చాలా రోజులు కూడా నిల్వ ఉంటుంది. నేనైతే చేసిన వెంటనే ఒక గాజు సీసాలో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఉపయోగించుకుంటాను. వేడి వేడి అన్నంలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే అమ్మ దీవెన ఛానల్ కూడా మందేనండి, మర్చిపోకుండా ఆ ఛానల్ని కూడా చూస్తూ ఉండండి. మొత్తం బాటిల్లోకి వేసిన తర్వాత నాకెందుకో పచ్చడి చూడగానే అన్నం పెట్టుకొని తినాలనిపించింది. ఆ ఫ్రై ప్యాన్లోనే అన్నం కలిపి తిన్నానండి. సూపర్గా ఉంది టేస్టు. మరి ట్రై చేస్తారు కదా. Thank you.